హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ సీజన్లో వర్షాకాలం సీజన్లో అందరింట్లో చాలా ఉపయోగపడుతుందండి. లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. ఏంటి అంటే miriyaala chaaru అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఈ సీజన్లో చాలా చాలా ముఖ్యంగా ఇంట్లో పనిచేస్తుంది. ఈ సీజనల్ వ్యాధుల నుంచి కాపాడుకోవడానికి ఈ చారు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా దీని ఉపయోగాలు ఏంటనేది కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఇంకా ఫస్ట్ అయితే మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఏం కావాలో చూద్దాం, ఓకే? చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఇవన్నీ అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. పావు స్పూన్ aavaalu, పది velluli rebbalu, మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ miriyaalu, ఒక స్పూన్ jeelakarra, kothimeera, ఒక tamato, karivepaaku, నిమ్మకాయ సైజ్ అంతా chinthapandu, pasupu, vuppu, oil. ఇవన్నీ అయితే మనకి miriyaala chaaru కోసం కావాల్సిన ఐటమ్స్ అండి. ఇక ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని ఇందులో వాటర్ వేసుకోవాలి. వన్ లీటర్ వరకు వేసుకోవచ్చండి. మీరు తినే పులుపుని బట్టి తక్కువ వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు చింతపండును అయితే ఇందులో వేసుకుని నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మసాలా దంచుకునే దానిలో చూడండి, ఒక్క స్పూన్ వరకు miriyaalu తీసుకుంటున్నాను, ఒక స్పూన్ jeelakarra తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పది velluli rebbalandi. ఈ మూడు వేసుకొని కొంచెం మనకి మెత్తగా అయితే చేసుకోవద్దు, కొంచెం కచ్చాబచ్చాగా అయితే దంచుకోవాలన్నమాట. మెత్తగా ఏం దంచుకోవాల్సిన అవసరం లేదండి, కచ్చాబచ్చాగానే ఉండాలి, ఓకేనా? చూపిస్తా చూడండి మీకు.
మరీ కచ్చపచ్చగా ఉండొద్దు, కొంచెం నలగాలి, ఓకేనా? miriyaala chaaru వల్ల అయితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నేనైతే మీకు చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా అయితే మనం దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న chinthapandu ఉంది కదా, ఆ చింతపండునైతే మంచిగా అయితే రసం తీసుకోవాలండి. తుక్కునంతా సెపరేట్ చేసుకోవాలి. తుక్కు సెపరేట్ చేసుకొని chinthapandu గుజ్జునైతే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, తుక్కు మొత్తం సెపరేట్ తీసేసాను. కావాలంటే మీరు వడగట్టి కూడా తీసుకోవచ్చు అన్నమాట. అసలు ఏమి చింతపండుది ఏమీ లేకుండా ఉండాలి అంటే, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక పావు స్పూన్ aavaalu, ఎండుమిర్చి, karivepaaku మూడు యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. టమాటాలు అయితే మగ్గనివ్వాలి, మెత్తగా అవ్వాలన్నమాట. మీకు చూపిస్తా మెత్తగా అయిన తర్వాత. చూడండి చూడండి ఈ విధంగా టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోవాలి. ఇలా టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న chinthapandu రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. chinthapandu రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకొని ఇందులోకి కొంచెం మనం ఇందాక టమాటాలు వేసినప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి సరిపడినంత సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని బాగా మరగనివ్వాలి.
ఇంకా ఈ miriyaala chaaru ఉపయోగాలు ఏంటి అనేది నేను చెప్తానని చెప్పాను కదా, చెప్తానండి. ఈ miriyaala chaaru అనేది ఈ సీజన్లో, వర్షాకాల సీజన్లో చాలా ఉపయోగపడుతుంది. సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకునేటందుకు ఈ miriyaala chaaru అనేది ఉపయోగపడుతుందండి. ఓకేనా? ఇంకా చారు మరుగుతూ ఉండగా మనం దంచి పెట్టుకున్న మసాలానైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మరగనివ్వాలండి. ఇంకా ఈ miriyaala chaaru అనేది మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. అలాగే రక్త ప్రసరణను పెంచుతుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో కూడా ఈ miriyaala chaaru అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఆకలి లేని వారికి ఆకలిని కూడా పెంచుతుందండి. కఫాన్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే మనకి సీజనల్లో వచ్చే జలుబు, దగ్గు వంటి వ్యాధులకు ఈ miriyaala chaaru అనేది చాలా ఉపయోగపడుతుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. తెలుసుకున్నారు కదా ఈ miriyaala chaaru వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. ఇంకా miriyaala chaaru అయితే మనకి బాగా మరిగిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మరగనిస్తే సరిపోతుందండి. ఓకేనా? miriyaala chaaru వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారు కదండి. ఈ సీజన్లో, వర్షాకాల సీజన్లో సీజనల్ వ్యాధుల నుంచి మనం బయటపడడానికి ఇదొక మంచి ఔషధంలా పనిచేస్తుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ సీజన్లో అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా మన miriyaala chaaru అయితే రెడీ అయిపోయింది కదండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని కొంతమందికి షేర్ అయితే చేయండి, ఉపయోగపడుతుంది అందరికీ కూడా. ఓకేనా? Thank you అండి. Thank you so much. Bye మరి.